మెరుపు వచ్చిందంటే చాలు సౌండ్ అయితే డెఫినెట్గా వస్తుంది. వామ్మో, ఇట్లా మెరుస్తుంది చూడండి. కొట్లకు నీళ్ళు పోయినాయా? నీళ్ళు పోయినాయా కొట్లకి? వామ్మో మెరుస్తుందిగా. రామము మెరుస్తుంది.
Hi guys, welcome back to our channel Vijay vlog. రాత్రి అయితే బాగా భారీ వర్షం అయితే పడింది. చూస్తున్నారు కదా, మొత్తం అయితే బీభత్సంగా కొట్టింది. ఒక 10 నిమిషాలు అట్లయితే పడింది అన్నమాట. చూస్తున్నారు మొత్తం వరద అయితే బయటికి పోవడానికి కూడా సాయిస్ లేదు అసలు. మేబీ అయితే పిడుగు కూడా పడ్డది అక్కడ వద్ద, అంత ఊటగా అయితే పడింది అసలు. ఫోన్ పట్టుకోవడానికి అయితే ఫోన్లో అయితే చేతి జారి పడినట్టు అయింది ఫోను. అందుకని ఫోన్ ఎక్కువసేపు పట్టుకోలేను, ఎందుకంటే ఈ టైంలో కూడా ఫోన్ పట్టుకోవద్దు, ఎందుకంటే స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకోండి ఈ టైంలో వర్షం వచ్చేటప్పుడు. ఎందుకంటే స్విచ్ ఆఫ్ పిడుగు పడే అవకాశం కూడా ఉంటుంది. అందుకని చెప్తున్నా ముందు జాగ్రత్త కోసం. ఇది అసలు అనుకోకుండా అసలు సడన్గా వాతావరణం చేంజ్ అయిపోయింది అసలు. ఒక హాఫ్ అన్ అవర్ దాకా వాన అయితే కొట్టింది తెల్లని దాకా. అందుకోసమే మీకు చెప్తున్నాను. వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి. ఏమన్నా వీడియో చేయాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా అయితే వీడియో చేస్తాను. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, ఆ బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి, ఎప్పుడైతే మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది అన్నమాట. అందుకోసం అని నైట్ అయితే వీడియో చేస్తున్నా, మంచిగా బాగుంటుంది కదా లొకేషన్, అందుకని వీడియో చేస్తున్నాను. చూస్తున్నారు కదా, మొత్తం వరద అయితే బాగా కొట్టింది. నైట్ అయితే వీడియో తీయడానికి నైట్ పూట కూడా కనపడకపోవచ్చు, అందుకని కొద్దిగా అయితే తీస్తాను. మీకైతే నచ్చుతుంది అనుకుంటాను వీడియో అయితే, ఒకసారి అయితే చూసేయండి. ఈ టైంకి పవర్ పోతాయి అసలు, కానీ పవర్ బాగానే ఇస్తున్నాడు ఈ టైంలో. అంటే వరద ఎప్పుడైనా సరే ఇట్లనే వాన వచ్చిన టైంలో అయితే గాలి వాన టైంకి అయితే పవర్ అయితే ఉండదు, బాగానే ఉంచినాడు. అందుకోసమని గాలి లేదు అసలు, మోస్ట్లీ గాలి లేదు కాబట్టి మంచిగా ఉంది, లేకపోతే గాలి ఉంది కాబట్టి మనకు పవర్ అయితే తీసేది. ఎందుకంటే గాలి వస్తే మొత్తం అటు ఇటు స్తంభాలు ఎగురుతాయి కదా, అటు ఇటు ఆనుకుంటుంది కాబట్టి మన మీద పడవచ్చు కాబట్టి తీస్తారు అన్నమాట.
కొడుతుంది, వాన కొడుతుంది, ఎట్ట పోతుంది చెప్పు. ఫుల్ వర్షం పడుతుంది ఇక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తలేదు లైటింగ్ ఎదురుగా పెట్టి తీస్తాను. నేను రాదనుకున్నా అసలు వాన అయితే, కానీ నిజంగానే బాగానే ఒక సడన్లో అసలు ఎట్లా వచ్చింది అసలు. వరద బాగానే కొట్టింది, చూస్తున్నారుగా. వరద బాగా కొట్టింది అసలు. ఒక 10 నిమిషాలు ఆగకుండా కొట్టింది.
గాలి గాలి ఉరుములు మెరుసు పోయింది కరెంటు.
కరెంట్ పోయిందిగా.
కరెంట్ పోయింది.
నేను అనుకున్నా
చెప్తలేనురా కరెంటు పోతుంది, కరెంటు పోతుంది.
ఛార్జింగ్ లైట్ ఉంది కాబట్టి బెస్ట్ అనిపించింది. ఇక ఛార్జింగ్ లైట్ లేకపోతే మాత్రం ఇంకా కష్టమే ఉంది,
ఏహే చిమ్మ చీకటి.
చీకటి. అందుకని ఛార్జింగ్ లైట్ అప్పుడు తెప్పించాం ఇది, అందుకైనా మంచి. ఇప్పుడు లైవ్ స్ట్రీమ్ అయితే పెట్టడానికి రాదు కాదు. చూస్తున్నారు గాయ్స్, వర్షం అయితే ఇప్పుడు తగ్గింది. బయటకు పోవడానికి అయితే లేదు, ఇంకా చినుకులు పడుతూనే ఉన్నాయి కానీ ఉరుముతున్నాయి కానీ విడిగాడ పడుతుంది అని భయం అవుతుంది. అమ్మగో మెరుస్తుంది తల తల. మనకి టైంలో బయటికి పోవద్దు మనం ఎప్పుడైనా సరే, ఎండల నుంచి అయితే బయటికి పోవద్దు వర్షం పడేటప్పుడు అయితే ఎప్పుడైనా సరే. మోస్ట్లీ చెట్ల కింద కూడా నిలబడకూడదు, అది మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎట్లా కాసేపట్లో ఒక్క 10-20 నిమిషాలలో మొత్తం అట్లా కల్లోలం చేసింది. ఉరుముతూనే ఉంది ఇంకా. మెరుపు వచ్చిందంటే చాలు సౌండ్ అయితే డెఫినెట్గా వస్తుంది. వామ్మో, అది మొత్తం అయితే వర్షం పడదు, ఉరుములు అయితే మెరుస్తున్నాయి, ఇంకా తగ్గలేదు. అట్లా మెరుస్తున్నాయి చూడు సౌండ్, భయం అవుతుంది నాకైతే. బయట వేసుకుందాం అమ్మ.